గత వారం రోజులుగా త్రినయని సీరియల్ యాక్ట్రెస్ pavitrajayaram గారి మరణం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. 42 సంవత్సరాలకి ఆమె మరణించడం, ఆ తర్వాత జరిగిన సంఘటనలు అందరినీ షాక్కి గురిచేశాయి. ఆమె మరణం నుంచి కోలుకోక ముందే ఆమె భర్త తోటి యాక్టర్ అయిన చంద్రకాంత్ బలవన్మరణానికి పాల్పడటం అన్నది మరో చేదు వార్తనే చెప్పాలి. అయితే చంద్రకాంత్ మరణించడంతో ఇప్పుడు ఆయన కుటుంబం అనాథులుగా మిగిలిపోయారు. చంద్రకాంత్ గారికి గతంలోనే మ్యారేజ్ అయింది. అమ్మ, నాన్న, ఒక బ్రదర్, ఒక సిస్టర్, ఇద్దరు పిల్లలున్నారు. chandu 2004లో శిల్ప అనే అమ్మాయిని ప్రేమించారు. అప్పుడు పెద్దలు ఒప్పుకోకపోవడంతో 11 ఏళ్ల పాటు వారి ప్రేమ ప్రయాణం జరిగింది. పెద్దల్ని ఒప్పించి 2015లో పెళ్లి చేసుకున్నారు ఈ జంట. వీరికి ఒక పాప, ఒక బాబు ఉన్నారు. పెళ్లి తర్వాత కూడా ఎంతో అన్యోన్యంగా ఉన్న ఈ జంట పవిత్ర గారి పరిచయం తర్వాత విభేదాలు తలెత్తాయట. కొట్టడం, తిట్టడం, ఇంటికి రాకపోవడం కాకుండా మరెన్నో నమ్మలేని నిజాలని చంద్రకాంత్ గారి వైఫ్ బయట పెట్టారు. ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. chandu గారు సికింద్రాబాద్ లోని ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. chandu గారికి ఒక అన్నయ్యతో పాటు చెల్లి కూడా ఉన్నారు. chandu గారి తండ్రి రైల్వే డిపార్ట్మెంట్ లో ఒక చిన్న ఉద్యోగం చేసి రిటైర్ కాగా, అన్నయ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా, చెల్లి హౌస్ వైఫ్ గా స్థిరపడ్డారు. chandu గారి విషయానికి వస్తే మంజులానాయుడు గారి శ్రావణ సమీరాలు సీరియల్ ద్వారా నటుడిగా తన కెరీర్ ని మొదలుపెట్టి ఆ తర్వాత దాదాపు 20కి పైగా సీరియల్స్ లో మంచి పాత్రల్లో నటించడమే కాకుండా ఎంతో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే నటుడు కాకముందు కొన్నాళ్ల పాటు పీటీ మాస్టర్ గా ఒక స్కూల్లో ఉద్యోగం చేయడంతో పాటు సాఫ్ట్వేర్ రంగంలో టీం లీడర్ గా ఆర్థికంగా మంచి స్థాయికి వెళ్లడంతో పాటు స్వయంగా 10 మంది టీంను ఏర్పాటు చేసుకుని సాఫ్ట్వేర్ రంగంలో ముందుకు వెళ్లారు chandu. chandu గారి పేరు చెప్పగానే గత కొన్ని రోజుల నుంచి విపరీతంగా వింటున్న దాన్ని బట్టి, చూస్తున్న దాన్ని బట్టి పవిత్ర గారి గుర్తొస్తారు. అయితే పవిత్ర గారి కంటే ఎన్నో ఏళ్ల ముందే, అంటే దాదాపు 20 ఏళ్ల క్రితమే 2004లో శిల్ప అనే ఒక చక్కని అమ్మాయిని ప్రేమించారు chandu. నువ్వు లేకుండా నేను ఉండలేను, బ్రతకలేను, ఊపిరి పీల్చలేను. ఇలా 2 రోజుల క్రితం పవిత్ర గారి కోసం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె గురించి ఎలాంటి విషయాలైతే చెప్పారో అలాంటి విషయాలే గతంలో శిల్ప గారికి కూడా చెప్పారు. కొన్నాళ్ల పాటు అలాగే ఉన్నారు కూడా. అందుకే తన తల్లిదండ్రులు వద్దన్నా కూడా, ఎంత వారిస్తున్నా కూడా వారిని ఒప్పించి 2015లో chandu గారిని పెళ్లి చేసుకున్నారు శిల్ప. పవిత్ర గారిని పాప అని ఎంతో ప్రేమగా పిలిచినట్లే శిల్ప గారిని కన్నయ్య అని ఇంకా ప్రేమగా పిలుస్తూ షూటింగ్ గ్యాప్స్ లో ఎక్కడున్నా కూడా గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతూ ప్రతి విషయాన్ని అడిగి తెలుసుకుంటూ ఎంతో ప్రేమగా చూసుకుంటూ చాలా ఆనందంగా ఉండేవారు. అంతేకాదు, chandu గారి చేతి మీద ఇప్పటికీ కూడా కన్నయ్య అనే పచ్చబొట్టు ఉండడం మనం గమనించవచ్చు. ఇక వారి ప్రేమకు గుర్తుగా ఇద్దరు సంతానం కూడా కలిగారు. పాపకి ప్రస్తుతం 8 ఏళ్లు కాగా బాబుకు 4 ఏళ్లు మాత్రమే. మొత్తం మీద 2015 నుంచి 2020 వరకు ఎంతో హాయిగా సాగిపోయే chandu గారి జీవితంలో 2020లో వచ్చిన లాక్డౌన్ నుంచి పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. ఆ లాక్డౌన్ శిల్ప గారి జీవితంలో మాత్రం ఒక అగాధంలా మారిందని చెప్పొచ్చు. జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రలో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న పవిత్ర గారి తమ్ముడు పరశురాం పాత్రలో నటించిన chandu గారితో పవిత్ర గారికి ఏర్పడిన పరిచయం మొదటి స్నేహంగా మొదలై ఆ తర్వాత మరో రకమైన బంధంగా మారింది. అప్పటి నుంచి తన భార్యను పట్టించుకోకపోవడం, తిట్టడం, కొట్టడం, టార్చర్ చేయడం మొదలుపెట్టారు chandu. తల్లిదండ్రుల్ని, భార్యా పిల్లల్ని పూర్తిగా వదిలేసి ఒక్కోసారి 3 నెలలకు ఒక్కసారి కూడా ఇంటికి రాకపోవడం, వచ్చినా కూడా సరిగ్గా ఉండకపోవడం, పవిత్ర గారితో వీడియో కాల్స్ లో మాట్లాడుతూ పవి నాకిక్కడ అన్నం కూడా పెట్టడం లేదే అని అబద్ధాలు చెప్తూ ఎక్కువగా పవిత్ర గారి ఇంట్లోనే ఉండిపోవడం చేస్తూ వచ్చారు chandu. ఇక మరోపక్క సహనానికి ప్రతీకగా ఉన్న chandu గారి మొదటి భార్య శిల్ప గారిని చెప్పుకోవచ్చు. భర్త తనని ఎంతగా బాధిస్తున్నా, వేధిస్తున్నా, రోధిస్తూ మౌనంగా అన్ని భరిస్తూ సొంతంగా తన కాళ్ల మీద నిలబడుతూ హెచ్ఆర్గా ఉద్యోగం చేస్తూ తన పిల్లలతో పాటు chandu తల్లిదండ్రులను కూడా పోషిస్తూ తన భర్త ఎప్పటికైనా మారుతాడనే ఆశతో ఎదురు చూశారు శిల్ప. chandu తల్లిదండ్రులను కూడా తన తల్లిదండ్రులాగే చూసుకున్నారు. అందుకే వారు కూడా chandu గారి కంటే కూడా శిల్ప గారంటేనే ఎక్కువ ఇష్టం చూపుతున్నారు. chandu గారి తల్లైతే పవిత్ర నా కొడుకును ఉంచుకుందని, అది వచ్చిన దగ్గర నుంచి మాకు మా కోడలికే కాకుండా అయిపోయాడని చాలాసార్లు అలాంటి దానితో వద్దని చెప్పామని, కానీ అక్కడే దాంతోనే ఉండేవాడని చెప్పారు. అయితే తను పడుతున్న ఇబ్బందుల గురించి ఏ రోజు కూడా పుట్టింటి వారికి సైతం చెప్పలేదట శిల్ప. అంతేకాకుండా ఆమె తల్లి మరణించడంతో పిల్లలకు తల్లి అవసరం ఎంతగా ఉంటుందో గ్రహించి తన భర్త చెడ్డదారిలో వెళ్తున్నా కూడా తాను చెప్పింది వినకుండా తనని శారీరకంగా మానసికంగా చిత్రవద చేస్తున్నా కూడా అలాగే సహిస్తూ ఉన్నారట. ఇక ఇండస్ట్రీలో chandu గారి ఫ్రెండ్స్ తో పాటు మిగతా ఎంతో మంది నువ్వు మంచి భార్యని పిల్లల్ని వదిలేసుకుని నీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకుంటూ చాలా పెద్ద తప్పు చేస్తున్నావని చెప్పడమే కాకుండా శిల్పగారితో కూడా పవిత్ర గారి గురించి చెప్తూ మీ ఆయన ఆమెకు ఆరోవాడమ్మా జాగ్రత్త అని చెప్పేవారని, అలాంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి గురించి నన్ను నా పిల్లల్ని ఆయన తల్లిదండ్రుల్ని కూడా ఇంత ఇబ్బంది పెట్టి ఆఖరికి నా ఓపికకి తన జీవితానికి అర్థం లేకుండా చేసేశాడని బోరున విలపించారు chandu గారి భార్య శిల్ప. ఏది ఏమైనా దారి తప్పిన ఆకర్షణ కారణంగా ఇద్దరి జీవితాలతో పాటు వారి కుటుంబ సభ్యుల జీవితాలు ప్రభావితం అవటమే కాకుండా ఇద్దరు కుటుంబాల్లో ఇంతమంది క్షోభకు గురయ్యారని చెప్పొచ్చు. అంతేకాకుండా వ్యక్తిగతంగా ఎంతో ప్రతిభావంతులైన ఇద్దరు జీవితాలు కూడా ఈ క్రమంలో అర్ధాంతరంగా బలయ్యాయని చెప్పొచ్చు. ఏది ఏమైనా పవిత్ర గారు chandu గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబాలకి భగవంతుడు ఈ కష్ట సమయాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.